ಚೆಂಡುದ ಗೊಪ್ಪುನು ಬಾಕ್ಯಾರ್ಡೆ ಬಂಕುಗ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఫస్ట్ వీడియోలో మీతో షేర్ చేసినాను కదండి, కుక్కే సుబ్రహ్మణ్యం స్వామికి ఎలా రావాలి, ఆ తర్వాత మేము ఎలా టికెట్ బుక్ చేసుకున్నాము, రూమ్ ఎలా తీసుకున్నాము అన్నీ. ఈ వీడియోలో అయితే మేము ఫస్ట్ రోజు పూజ ఎలా చేయించుకున్నాము, ఫస్ట్ పూజకు ముందు మనం ఎక్కడికి వెళ్ళి స్నానం చేయాలి, తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, అలానే మేము చేసిన షాపింగ్ అన్నీ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది పొద్దున్నే మేము 5ంటికి లేచి కుమారధారకి అయితే వెళ్తున్నామండి. ఈ పూజ చేయించేటప్పుడు తప్పనిసరి ముందైతే మనము ఈ కుమారధారలో మునిగి స్నానం చేసేసి రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకొని తర్వాత అయితే మనము గుడికైతే వెళ్ళాలి. మాకైతే రూమ్ కాడ నుంచి కుమారధారకి 1.5 కిలోమీటర్ అయితే ఉందండి. మేము కార్లో అయితే వెళ్ళి మునిగేసి వచ్చేసినాము. అక్కడే టెంపరవరీ రూమ్స్ లాగా కూడా వేస్తుండారండి, అక్కడైనా మార్చుకోవచ్చు. మేమైతే అక్కడే మార్చుకున్నాము. తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇలా గుడికాడికైతే వచ్చేసినాము. ఇప్పుడు గుడి ముందు అయితే చూడండి ఎంత బాగుంది. ఇది పొద్దున్నే మేము 7కైతే గుడి దగ్గరకు వచ్చినామండి. ఇవి వచ్చేసి స్వామిని ఊరేగించే రథాలంట. వీటిని బ్రహ్మరథము, పంచిరథము అని అనేసి అంటారంట. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళాలండి లోపలికి. కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి గుడి అంటే ఇదేనండి మెయిన్ టెంపుల్. మేము ముందు ఇక్కడ దర్శనం చేసేసుకొని తర్వాత మనకి ఇక్కడ టికెట్లో నెంబర్ ఇస్తారు కదా, చెప్పాను కదా. ఇప్పుడు మనము సర్ప సంస్కార యాగశాలకైతే వెళ్ళాలండి. టికెట్ తీసుకొని వెళ్ళి మనకి నెంబర్ ఇచ్చే దగ్గర అయితే మనం ఉండాలి. ఇప్పుడైతే మేమైతే అక్కడికి వెళ్తున్నామండి. మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి టైం అయితే 9 అయింది. ఇంకా బూజు అయితే అలానే ఉందండి. చాలా అయితే చాలా బూజు, చలి ఎక్కువగా ఉన్నిందండి. కానీ మేము స్నానం చేసే దగ్గర అయితే నీళ్ళు అయితే కొద్దిగా వెచ్చగానే ఉన్నాయి అనుకోండి. ఫస్ట్ అయితే చల్లగా ఉంటాయి అనుకున్నాము, కానీ ఇక్కడైతే వాతావరణము చాలా బాగుంటుందండి. చుట్టూ చెట్లు, కానీ ఇక్కడ ఉండేది టెంకాయ చెట్లు ఎక్కువ, చాలా బాగుంటుందండి. గ్రీనరీ ఎక్కువ అనమాట, అందుకే చాలా చల్లగా కూడా ఉంటుంది. నేను మీకు చెప్పలేదు, ఈ కుమారధార నది ఉండదు కదండి, అక్కడ తప్పనిసరి మనము మునిగితే చాలా మంచిదండి. మనకేమన్నా చర్మ వ్యాధులు ఉన్నా, అలానే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి చూడండి చర్మం పైన, అవి కూడా నయమవుతాయంట. ఇప్పుడైతే మేము సర్ప సంస్కార యాగశాల కాడికైతే వచ్చేసినామండి. ఇదే మాకు ఇచ్చిన నెంబర్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు మొత్తం ఇలా సిద్ధం చేసి పెట్టేస్తుండారండి. అరిటాకులో పూలు, అలానే నువ్వులు, తర్వాత దర్భ, తర్వాత వచ్చేసి కాయిను, అక్షంతులు, పసుపు కుంకుమ, తులసి ఆకులు, అరటిపండు, ఒక చిన్న దబ్బ, అలానే ఇవి సర్పాలండి. ఇట్లా గుడ్లు ఉండే సర్పం ఒకటి, గుడ్లు లేని సర్పం ఒకటి.
మనం రాకముందే ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టేస్తుండారు. తర్వాత వీళ్ళకి ఒక్కొక్క వైట్ది టవల్ కూడా ఇస్తారండి. మనకి పూజ అయితే ఎవరైతే పూజ చేస్తారో స్వామి తప్పనిసరి ఆ వస్త్రాన్ని అయితే ధరించి మనకైతే పూజ చేయాలా. చూడండి, ఇలా నెంబర్స్ వేసేస్తుంటారు కదా, ఇలా స్క్వేర్ షేప్లో ఒక్కొక్క బాక్స్ ఉంటుంది, పెయింట్లతో స్క్వేర్ షేప్లో ఇట్లా మార్క్ చేస్తుంటారు. అందరూ ఎవరికైతే నెంబర్ ఇచ్చుంటారో ఆ నెంబర్లలో అయితే ఇలా కూర్చోవాలండి. పూజ అయితే కనుక 9:30కి 10 కల్లా స్టార్ట్ చేస్తారంట. చూసారా, వీళ్ళకందరికీ ఆ వైట్ టవల్స్ ఇస్తున్నారు చూడండి. ఆ టవల్స్ కట్టుకొని ప్రతి స్వామి అయితే కూర్చొని పూజ చేయాలా. అయితే చాలా పద్ధతిగా చాలా బాగా చేస్తున్నారండి ప్రతి ఒక్కటి. మాకు ఈ పూజ చేయించమనేసి ఏ స్వామి చెప్పలేదండి. కొంతమందికి సర్పదోషాలు, నాగదోషము, అలానే సర్పాలు చంపుంటారు కదా, అలా దోషాలు అయితే ఏం లేవు. మాకైతే ఎల్లల్పు దేవుడు వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి అండి. అందుకనేసి మేమైతే ఈ పూజ చేయించాలనేసి అనుకున్నాము. అందువలన అయితే ఈ పూజ చేపిస్తున్నాము. మనకైతే ఇక్కడ ఒక స్వామి సంకల్పం కూడా చెప్పిస్తాడు. అప్పుడు అడుగుతాడండి, మీకు ఎవరన్నా చెప్పారా ఇలా చేపించమని, మీ దోషాలు ఏమిటి అని అనేసి కూడా అడుగుతారు. మనకేం దోషాలు లేవు స్వామి, మేము స్వయంగానే చేపించాలనుకున్నాము అనేసి ఆయనకి చెప్పచ్చు. అప్పుడు మనము మనల్ని పట్టి అంటే చదువు పరంగా కానీ లేదంటే ఏదన్నా అది మనకి చెప్పి ఆయన సంకల్పం చేసి పూజ చేస్తాడు. వాళ్ళకి ఏమన్నా దోషం ఉన్నింది అనుకోండి, ఆ దోషాన్ని బట్టి సంకల్పం చెప్పి వాళ్ళకి పూజ అయితే చేస్తాడండి. ముందుగానే మనం ఇదైతే తెలుసుకొని ఉండాలా. తర్వాత చూసారా, ఇక్కడైతే పెద్ద స్వాములు అయితే హోమానికైతే అంతా రెడీ చేసి పెట్టుండారండి. సర్పాలు చూసారా, అన్నీ ఇలా నీళ్ళల్లో పెట్టేస్తుండారు. తర్వాత ఈ పాలైతే మనకి పూజకు ముందు తీర్థంలాగా ఇస్తారండి. ఆ తీర్థం తీసుకున్న తర్వాతే మనము పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మనకు పూజ చేసే స్వామి ఇస్తాడు, మనం తీసుకోవాలి తీర్థంలాగా. తర్వాత గురువులు వచ్చేసి మనకు పూజ చేసే స్వామికి ఇస్తారండి. వాళ్ళు కూడా ఆ తీర్థం తీసుకొని వాళ్ళకు ఉండే జంజాన్ని మార్చుకుని తర్వాత మనకి పూజ అనేది స్టార్ట్ చేస్తారండి. చాలా పద్ధతిగా అయితే చేస్తున్నారండి ఇక్కడ పూజ. ఇప్పుడైతే మేము సంకల్పం చేపించుకోవటానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనం తాతలు ముత్తాతలు వాళ్ళ పేర్లు కాని నుండి చెప్పి మనకైతే ఇక్కడ అయినా సంకల్పం చెప్పించుకుంటున్నారండి. మనకు తెలిస్తే చెప్పచ్చు, లేదా మన తాతల కాడి నుంచి అయినా మనం చెప్పి చెప్పించుకోవచ్చు. అటు ఇటు పక్క అటు పక్క, నా పక్కనైనా మా వారి పక్కనైనా ఇద్దరు పక్కలు కలిపి చెప్పించి తర్వాత మన దగ్గర గోత్రనామాలు చెప్పి సంకల్పం చెప్పించారండి. చాలా పద్ధతిగా అయితే పూజ చేస్తున్నారండి ఇక్కడైతే కనుక. తర్వాత నేను పూజ అంతా ఈ వీడియోలో నేను చూపించలేనండి, ఎందుకంటే మేము పూజ చేసేటప్పుడు అయితే నేనైతే వీడియో తీయను. అందుకనేసే నేనైతే ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తూ ఉండారు. చూసారా, ఈయనంతా సర్దుకుంటా ఉండారు. అందుకనేసి మనము పూజ తీస్తా వీడియో తీస్తా పూజ అయితే చేయలేం కదా, అందుకనేసే అండి.
ఇప్పుడు మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, హోమం వేస్తూ ఉండారు కదా. ఇప్పుడు మనం పూజ చేసాం కదండి, గుడ్లుండే సర్పము, గుడ్లు లేని సర్పము రెండు చెప్పాను కదా. వాటిల్లో గుడ్లు లేకుండా ఉండే సర్పాన్ని అయితే తీసుకొని వచ్చి ఈ హోమంలో అయితే వేసేసారండి వాళ్ళు. హోమంలో వేసి అతని దగ్గర తీర్థం తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ మనకు పూజ చేసిన దగ్గర అయితే కూర్చున్నారు. ఇదే అండి సర్ప సంస్కారం అంటే. అంటే ఒక మనిషి చనిపోతే ఎలా చేస్తారో మొత్తం అలా అన్నమాట. మొత్తం ప్రాసెస్ అంతా అలానే ఉండదండి చూస్తూ ఉంటే కనుక. ఈ పూజ అయిపోయిన తర్వాత మనము రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి మళ్ళీ భోజనాలకి రావాలండి. భోజనాలు కూడా వాళ్ళే అరేంజ్ చేసేస్తుంటారు. అంటే తెల్లగడ్డ ఎర్రగడ్డ తినకూడదు మనము 3 రోజుల వరకు, అందుకనేసి బయట ఫుడ్ తినకూడదు అనేసి వాళ్ళే అరేంజ్ చేస్తున్నారండి. తర్వాత ఇక్కడి నుంచి బయట వచ్చిన తర్వాత ఇక్కడే గుడి పక్కన కుమారధార మామూలుగా చిన్నది నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. మనం ఫస్ట్ మునిగింది అయితే పెద్దదండి అక్కడ. ఇక్కడైతే కొద్దిగా సన్నగా వస్తూ ఉంటాయి నీళ్ళు. ఇక్కడికి వెళ్ళి మనము కాళ్ళు చేతులు కడుక్కొని కొద్దిగా పైన నీళ్ళు చల్లుకుని తర్వాత అయితే రూమ్కి వెళ్ళాలి. కానీ కొంతమంది మగోళ్ళు అయితే ఇక్కడ కూడా మునుగుతూ ఉండారండి. ఆడోళ్ళు కూడా మునిగారు, మేమైతే మునగలేదు. మేము నీళ్ళు చల్లుకుని కాళ్ళు చేతులు కడుక్కుని తర్వాత అయితే రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి బట్టలు మార్చుకునేసి తర్వాత అయితే భోజనశాలకు అయితే వచ్చేసినాము. భోజనశాలకు అయితే వెళ్తూ ఉన్నామండి మేము. చూసారా, ఇక్కడ వెళ్ళే దగ్గర అయితే తక్షక విగ్రహం చూడండి ఎంత బాగుందో. కింద పుట్ట వచ్చి పైన విగ్రహము చాలా బాగుందండి. చెట్లు చుట్టూ అయితే కనుక. మనము ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పనిసరి టికెట్ అయితే ఎత్తుకొని వెళ్ళాలండి. మనం భోజనానికి వెళ్ళినా కూడా, లేదంటే గుడి దగ్గరికి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా ఆ టికెట్ని మాత్రము తప్పనిసరి మనము తీసుకెళ్ళాలి. ఎందుకంటే టికెట్ని చూస్తే లోపలికి పంపిస్తారనమాట. మేము ఫస్ట్ టైం ఒకసారి అయితే కనుక డ్రైవర్ కూడా వచ్చి మాతో తిన్నారండి. కానీ మనం తినేది అతను తినలేరు కదా, ఇక్కడ ఒక ప్రసాదం లాగా మనకి ఇది పెడతారు. అందుకనేసి మేమైతే మళ్ళీ బయట తినేమనేసి అని చెప్పినాము. తర్వాత భోజనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని సాయంకాలం 6కి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చామండి. ఇక్కడైతే చూడండి సాయంకాలం అయితే చాలా బాగుండదు గుడి అంతా లైటింగ్స్ వేసి. ఇక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయండి. ఎవరో కర్ణాటకలో సరిగమపాలో జడ్జిగా ఉన్నారంట. అతను కూడా ఇక్కడికి వచ్చి అయితే కన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే ఇస్తూ ఉండారు. పాటలు అవి పాడుతా, అలానే డ్యాన్స్లు, అలానే భరతనాట్యం అన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రహ్మరథం అంటండి. ఇది మామూలుగా సుబ్రహ్మణ్యం స్వామి షష్ఠి వస్తుంది చూడండి, ఆ రోజు స్వామి దీనిపైన ఊరేగిస్తారంట. ఇంకొకటి వచ్చేసి పంచరథము. ఇది వచ్చేసి రేపేనండి షష్ఠి. షష్ఠికి ఊరేగింపటానికి స్వామిని పెట్టి మొత్తం ముందు రోజే ఇలా రెడీ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్తా ఉన్నాము.
ನಿನ್ನ ಕಣ್ಣೇ ಅಳಬೇಕು ಸರಿ.
ಕತ್ತಿಗೆ ನೀ ಅಳೆದು ಕೊಡುವ ಹಾಲು ನನಗೊಪ್ಪಿಗೆ.
నాకెవరో ఇతను తెలియదండి, అందుకే పక్కన వాళ్ళని అడిగాను ఎవరనేసి. వాళ్ళు చెప్పినారు ఇట్లా కర్ణాటకలో సరిగమపాలో జడ్జిగా ఉన్నారు ఇతను అనేసి. మంచి సింగరేనంటండి కర్ణాటకలో, మనకు తెలియదు కదా. ఇక్కడ ఈ పిల్లలు కూడా చాలా బాగా చేస్తారు.
ಗೊಬ್ಬುಗೆ ಚೆಂಡುದ ಗೊಪ್ಪುನು ಬಾಕ್ಯಾರ್ಡೆ ಬಂಕುಗ ನಮ್ಮ ಚೆಂಡುದ ಗೊಬ್ಬುನು ಬಾಕ್ಯಾರ್ಡೆ ಬಂಕುಗ ತೆಂಬೆದ.
ఈ పిల్లలు అయితే చాలా బాగా చేస్తూ ఉన్నారండి. నేను మొత్తం వీడియో తీద్దామంటే మళ్ళీ మనకి కాపీరైట్స్ వస్తాయనేసి.
ಬಾಕ್ಯಾರ್ಡ್ ಗೊಬ್ಬುಗ ನಮ್ಮ ತೆಂಬೇದ ಬಾಕ್ಯಾರ್ಡ್ ಗೊಬ್ಬುಗ.
మాకు కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర ఫస్ట్ డే పూజ అయితే ఇలా జరిగిందండి. చాలా ప్రశాంతంగా జరిగిందండి. చూసారు కదా, ఇక్కడైతే చాలా బాగున్నాయండి బ్రాసో ఐటమ్స్ అయితే. చాలా కాస్ట్ అయితే ఎక్కువ చెప్తా ఉన్నారు. అన్నీ చూసినాను నేను, తీసుకున్నాను. అది కూడా ఇంకొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. నెక్స్ట్ ఇంకొక వీడియోలో రెండో రోజు పూజ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్.